Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలో అయితే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసిన నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద నూట యాభై రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలికి సారీ కోలార్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ కోలార్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.